జై శ్రీరామ్. ఇవాళ ఈ మీడియా సమావేశం Viksit Bharat guarantee for Rozgar Ajeevika Mission Gramin G RAM G నూతనంగా పార్లమెంట్లో పాస్ అయిన బిల్లు, దానిని ప్రతి గ్రామానికి మీ ద్వారా ప్రతి భారతీయ పౌరుడు పౌరురాలికి అందేటట్టు దీని ఇన్ఫర్మేషన్ మీతోటి మేము రిక్వెస్ట్ చేసుకుంటూ ఇవాళ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది రాముని పేరుతోట, లేకపోతే భారతీయ జనతా పార్టీ మంచి మంచి స్కీమ్స్ తేవడము, పాత స్కీమ్స్ని స్ట్రీమ్లైన్ చేయడము, తద్వారా బీజేపీ పాపులర్ అవ్వడము దీంతోట అన్నది ప్రశ్నార్థకంగా మారింది. పార్లమెంట్లో వాళ్ళు డిబేట్ ఎంతసేపు పేరుకు అభ్యంతరం చెప్తారు కానీ దీంట్లో ఉన్న ఏమన్నా మీకు అభ్యంతరాలు ఏమున్నాయంటే ఒక్కడి క్లారిటీతో మాట్లాడింది లేదు. ఇక ఆ పార్టీని రాముడే రక్షించుగాక. కొత్తగా ఏదైతే జీరామ్జీ స్కీమ్ మనం బిల్ పాస్ చేసుకున్నామో అది పని తగ్గించడం కాదు, పని పెంచడము, నెంబర్ ఆఫ్ డేస్ పెంచడము, గ్రామానికి పనికొచ్చే పని చేయించడము, తద్వారా జరిగిన పని overall long term development of the గ్రామ పంచాయతీకి ఉపయోగపడేటట్టుగా దీన్ని ప్రణాళిక కేంద్ర ప్రభుత్వం తయారు చేసింది. ఇదివరకు ఉన్న స్కీమ్స్ మన్రేగా, అంతకుముందు ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్స్ ఎన్ని ఉన్నా కూడా అవన్నిటినీ స్టడీ చేసి అవకతవకలు బేరీజు చేసుకొని ఈ నూతనంగా ఈ బిల్లు పాస్ చేసుకోవడం జరిగింది, చాలా సైంటిఫిక్గా. ఇదివరకు అనేక కుటుంబాలు 40 నుంచి 50 రోజుల పని అందుతుండే వాళ్ళకి.
ఇంతకుముందు సరిగ్గా స్ట్రీమ్ లైన్ చేయకపోవడము, అన్సైంటిఫిక్గా నడపడం వల్ల ఫేక్ జాబ్ కార్డ్స్, తద్వారా విపరీతమైన కరప్షను, జెన్యున్ వర్కర్స్కి ఇబ్బంది కలిగేటట్టు ఆ రకంగా కొనసాగింది. ఏదో పని చేయించాలా అని ఇక్కడ కుప్ప తీసి ఇటేసుడు, మళ్ళీ ఇక్కడ కుప్పని తీసి అటేసుడు, అంటే చాలా అన్సైంటిఫిక్గా వితౌట్ ప్లానింగ్ కొనసాగిన కార్యక్రమం ఇదివరకు ఉండేది. ఇప్పుడు 125 రోజులకు పెంచుతూ గ్యారంటీడ్ వర్క్ ప్రతి గ్రామీణ కుటుంబానికి 125 ఎలిజిబుల్ కుటుంబానికి 125 డేస్ మినిమం వర్క్ మనము వచ్చేటట్టు ఈ స్కీమ్ చేసుకున్నాము, పెంచినాము 25 డేస్. ఎస్టీ కుటుంబాలకి, ఆదివాసీ గిరిజనులకి, ఎస్టీ కుటుంబాలకి మరి ఇంకా 25 డేస్ అంటే 150 డేస్ వరకు వాళ్ళు చాలా మటుకు అడవి ప్రాంతంలో ఉంటారు. వాళ్ళకి 150 డేస్ గ్యారంటీడ్ వర్క్ ఈ కొత్త స్కీమ్ ద్వారా అందుతుంది. ప్రతి వారం పేమెంట్ డైరెక్ట్ బ్యాంకులోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది ప్రాబ్లం వీళ్ళకి. ఇక్కడ ఏడ కరప్షన్కి స్కోప్ లేదు, డిలేకి స్కోప్ లేదు. డిలే ఉంటే వాడు రావాలి, ఆ లోకల్ ఇంతకుముందు ఆ టీఆర్ఎస్ వాడు ఉండే రాక్షసులు, వాళ్ళని అడుక్కోవాలి. ఎమ్మెల్యే దీవెనలు ఉంటే అప్పుడు పేమెంట్లు 15 రోజులకు, 40 రోజులకు, 50 రోజులకు అడ్డగోలుగా సిస్టమ్ ఉండే. ఇప్పుడు డైరెక్ట్ బ్యాంకు ఖాతాకి వాళ్ళు ఎందులో పెట్టిండ్రు, అక్కడ ఉంటే బయటకు పోతారు ఆయన. డైరెక్ట్ బ్యాంకు ఖాతాలకి ట్రాన్స్ఫర్ చేయడము కాంగ్రెస్ పార్టీకి నొప్పి కలిగిస్తుంది, అపోజిషన్ పార్టీలకి నొప్పి కలిగిస్తుంది. ఇది ప్రాబ్లం. ఇప్పుడు ప్రతి వారం పేమెంట్ డైరెక్ట్ ఖాతాలలో పడుతుంది. ఒకవేళ 125 రోజులు ఎస్టీలకి 150 రోజులు పని కలిగించకపోతే ఈ కొత్త స్కీమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మీద బాధ్యత, ప్లానింగ్ ఇవన్నీ పెరిగినాయి. ఒకవేళ కల్పించకపోతే అయినా కూడా డబ్బులు ఇవ్వాలి.
Unemployment allowance is legally enforceable. కాబట్టి నీట్గా ప్లానింగ్ చేసుకొని గ్రామ పంచాయతీకి పనికొచ్చే పని చేయించుకొని ఎటువంటి పనులు చేయాలో కూడా డిస్క్రైబ్ చేయడం జరిగింది ఈసారి. గ్రామ పంచాయతీకి ఎటువంటి పనులు చేసుకుంటే ఉపయోగం లాంగ్ టర్మ్లో? Focus on water harvesting, tank desilting, canals, village roads, drainage, farm ponds and soil conservation. ఈ పనుల మీద జీరామ్జీ యొక్క ఈ స్కీము నడవాలి. తద్వారా పనికొచ్చేది గ్రామ పంచాయతీకి అనేక సంవత్సరాలు పనికొచ్చే పని జరుగుతుంది. ఇప్పుడు ప్రతి పని ఒక గ్రామానికి ఒక అసెట్గా మిగిలిపోవాలి. So lot of planning is required by state government also. ఇదివరకు 100 రోజులు ఉంటుండే, ఫలానా పని చేయాలన్న ఎక్కడ కూడా డిస్క్రిప్షన్ ఉండకపోవు, గాలికి నడుస్తుండే. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతగా ఈ పనులన్నీ కూడా గ్రామ పంచాయతీకి చేయించుకుంటే అది లాంగ్ లాస్టింగ్ గ్రామానికి ఉపయోగపడుతుంది. నిద్రపోయే ప్రభుత్వాలు ఉంటే నడవ. ఫామ్ హౌస్కి వెళ్ళి నడిపిస్తా నేను, మా బిడ్డే కొడుకులు ఊకే ల్యాండ్ కబ్జాలు, పైరవీలు వీటికే మిగిలిపోతారు. ఇవన్నీ నడవవు. ఇప్పుడు పని చేయాలి. Protecting farmers, 60-day pause during peak sowing and harvesting. నాట్లేసే సమయానికి, పంట కోతల సమయానికి 60 రోజుల బ్రేక్ సంవత్సరంలో ఇచ్చే ఆస్కారం కూడా ఉంది. సో that agriculture లేబర్కి ఇబ్బంది కాకుండా, ఇది మన జిల్లాకైతే పసుపుకైతే చాలా ఉపయోగం, లేకపోతే ఆ లేబర్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోతుంది. అటు పక్కకి మహారాష్ట్రలో లేబర్ కాస్ట్ తక్కువ, 400, ఈడ 1200. తద్వారా పసుపు యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్, కల్టివేషన్ కాస్ట్ పెరిగిపోతుంది తెలంగాణలో. సో 60 రోజులు వ్యవసాయానికి అందుబాటులో లేబర్ ఉండేటట్టు బ్రేక్ ఇచ్చే ప్లానింగ్ కూడా జరిగింది కొత్త స్కీమ్లో.
ఎటువంటి వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం దీన్ని రూపకల్పన చేసింది. 60 రోజులు బ్రేక్ ఇచ్చినా 125 రోజులు అందరికీ, 150 రోజులు గిరిజనులకి కంపల్సరీ చేయాల్సిందే. ఎంత బాగా స్ట్రీమ్ లైనింగ్ చేసిందంటే Aadhaar linked payments and geo tagged works, Aadhaar card తోటి లింక్ చేయబడ్డాయి పేమెంట్స్ అన్ని, ఎక్కడెక్కడ పని చేస్తుంది geo mapping, geo technology, artificial intelligence వాడుతూ టైం టు టైం ఆడిటింగ్ చేసుకుంటూ బయోమెట్రిక్స్ ఇన్వాల్వ్ చేసి దీన్ని టోటల్గా సైంటిఫిక్గా రూపకల్పన చేయడం జరిగింది జీరామ్జీ స్కీమ్ని. 60% 40% సెంటర్ స్టేర్ రేషియోలో ఈ స్కీము ముందుకు కొనసాగుతుంది. ఓ రాష్ట్ర ప్రభుత్వాలు, మ్యాక్సిమం రాష్ట్ర ప్రభుత్వాలు బీజేపీ ఎన్డీఏ ఉన్నాయి దేశంలో. ఓ రాష్ట్ర ప్రభుత్వాలు అపోజిషన్లో ఉన్నోళ్ళు లొలి పెడుతున్నారు, మా మీద బర్డెన్ పెరుగుతుంది, మా మీద బర్డెన్. మీ మీద బర్డెన్ కాదు, పెంచిండ్రు కూడా 125, ఎస్టీలకి 150 రోజులు కూడా పెంచిండ్రు. పని ప్లాన్డ్గా చేయమని చెప్తున్నారు, బాధ్యత మీ మీద పెంచిండ్రు. బాధ్యత తీసుకునే గుణం పెంచుకోండి. ఎంతసేపు గాలికి పైసలు మింగుదాము, కుటుంబ సభ్యులు పైసలు మింగుదాము, దోసుక తిందాము, ఇవే కాకుండా గ్రామాన్ని ఏ రకంగా డెవలప్మెంట్ చేయాలనో దాని బాధ్యత స్వీకరించే గుణం పెంచుకోండి. North east states, special category states ఎవరికైతే ఇన్కమ్ ఉండదో, యూనియన్ టెరిటరీస్, ఇటువంటి వాటికి స్టిల్ సేమ్ 90% సెంటర్ నుంచి 90-10 రేషియో కంటిన్యూ అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలకి తద్వారా వాళ్ళ రోల్ పెరిగింది. పేమెంటే కాకుండా ప్లానింగు, వాళ్ళకి గ్రామస్తులతోటి మంచిగా ప్లాన్ చేసి వాళ్ళతో ఒక మంచి బాండ్ క్రియేట్ చేసుకునే అవకాశం ఇది రాష్ట్ర ప్రభుత్వాలకు, అపోజిషన్ పార్టీలకి అవకాశం సద్వినియోగం చేసుకోరా నాయన. పనిచేసే తత్వం లేదు కాబట్టి ఇవన్నీ నాటకాలు.
తెలంగాణలో ప్రత్యేకంగా tank desilting and ground water recharge బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఉన్న కండిషన్స్ బట్టి తెలంగాణ ప్రాంతంలో ఇక్కడ వ్యవసాయం బ్రహ్మాండంగా కొనసాగుతుంది అనేక జిల్లాలలో. బెటర్ ఇరిగేషన్, చిన్న ప్రత్యేకంగా సన్నకారు రైతులకి మంచి ఇరిగేషన్ ఫెసిలిటీ పెరిగే అవకాశం ఉంది. అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఇదేమి రాష్ట్రంలో జాబ్ నోటిఫికేషన్ ఎన్నేళ్ళు అయినా? More than 10 years. Unemployment పెరుగుతుంది తెలంగాణ రాష్ట్రాలలో. కాబట్టి వాళ్ళకి at least some sort of relief ఈ స్కీమ్ ద్వారా రాబోతా ఉంది. ఎస్టీలు మన దగ్గర అధికం, వాళ్ళందరికీ 150 రోజుల ద్వారా వాళ్ళకు కూడా మంచి బెనిఫిట్ తెలంగాణ రాష్ట్రంలో ఈ స్కీమ్ ద్వారా వస్తుంది. G RAM G respects work, protects farmers and strengthens villages. మంచి పని చేయడం ద్వారా రైతులను కూడా 60 రోజులు వాళ్ళకు కూడా ఇబ్బందులు కలగకుండా గ్రామాన్ని డెవలప్ చేసే విధంగా ఈ జీరామ్జీ కొత్త స్కీమ్ అయితే ప్రవేశపెట్టిందో కేంద్ర ప్రభుత్వం, దీన్ని మనం అందరం స్వాగతించాలి తప్ప పనికిమాలిన రాజకీయాలు చేయకూడదు అని రేవంత్ రెడ్డికి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఏదో యుద్ధం చేస్తారట మోదీ, నువ్వు యుద్ధం చేయాలనే ఉంటుంది నాకు. యుద్ధం చేసిన వాళ్ళందరూ నాశనం అవుతారు మోదీతోటి, నువ్వు కూడా నాశనం కావాలి, నీ పార్టీ కూడా నాశనం కావాలి. చెయ్యి యుద్ధం, కానీ రాజకీయం చేయకు. ఏదైనా గ్రామానికి మంచి జరుగుతుంటే నువ్వు ఎట్లా చేస్తలేవు? నువ్వు చేసిన వాగ్దానాలు ఒక్కటి నెరవేర్చింది లేదు. బడ్జెట్లో 40% ఇది ఈ ఖర్చులో 40% ఇయ్యాల అన్నది వీళ్ళకి ఏడుపు. ఇలా ఏం పరిస్థితి ఉందంటే, శాస్త్రి గారు మీరు ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు, గ్రామీణ సడక్ యోజన అనే బ్రహ్మాండమైన యోజనకు కూడా 40% వీళ్ళు ఇవ్వాలి, 60% కేంద్రం నుంచి వస్తుంది. గ్రామ స్థాయిలో రోడ్లు బ్రహ్మాండంగా కనెక్టివిటీ పెరుగుతుంటే ఆ జిఎస్వై కూడా వీళ్ళు సంతకం పెడతలేరు. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక 40% ఇచ్చుడు ఇష్టం లేదు ఆయనకి. జిఎస్వై కూడా హోల్డ్లో ఉన్నది.
అనేక రోడ్లు సెలెక్ట్ అయిపోయి ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి శాంక్షన్ అయిపోయి ఉన్నాయి. వీళ్ళు సంతకం పెట్టక ఫండ్ వస్తలేదు. Just an example. స్కూళ్ళ అవస్థ మీకు తెలుసు, స్కూళ్ళ డెవలప్మెంట్ లేదు. అన్ని ఫీల్డ్లలో కేంద్రం నిధులు రాకపోవడానికి, తగ్గడానికి, లేట్ అవ్వడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం. వీళ్ళకి కరప్షన్లు, వేల కోట్లు లక్షల కోట్లు నాశనం చేసినాక కేసీఆర్ ఆయన కుటుంబము అది ఈయనకప్ప చెప్పి వీళ్ళకి కూడా అదే ధోరణిలో వీళ్ళు పని చేసుకుంటా వేల కోట్లు లక్షల కోట్లు మింగినాక బడ్జెట్ ఎడికలు సరిపోద్దండి? సరిపోతుందా? వ్యాపారం చేసుకుంటా రోజు గల్లలకి వెళ్ళి వచ్చిన టర్న్ ఓవర్కి వెళ్ళి గల్లలకి వెళ్ళి జేబులు వేసుకొని పోతే సరిపోతుందా వ్యాపారానికి? ఓ ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకుండా తయారైన ఈ పార్టీలన్నీ మళ్ళా యుద్ధం చేస్తారట. ఈయన మోడీ మీద యుద్ధం చేస్తావా? నేను ఏనుగు పోతుంటే కుక్కలు మురిగినట్టు ఉంది ఇది కథ. ఏదో పేపర్లో చూసిన పొద్దున్న వాళ్ళు చూపించారు, యుద్ధ పేరేట మోడీ. నీకు అంత స్టోరీ లేదు రేవంత్. దీంట్లో గ్రామానికి ఎట్లా మేలు జరుగుతుంది, ఎంత మేలు జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వంకి ఒక మంచి అవకాశం ఇది. అపోజిషన్ పార్టీలకి ప్లానింగ్ మంచిగా చేసుకోండి, గ్రామానికి కనెక్ట్ అయ్యే అవకాశం లేదు. చిత్తశుద్ధి లేదు, డెవలప్మెంట్ మీద చిత్తం లేదు, మేము పని చేయము, ఎంతసేపు పైసలు మింగుడు, కరప్షన్, దీని మీద చిత్తం పెడతామంటే పోతారు, మరి ఇంటికి పోతారు. రోజు పొద్దున గ్రామాలల్లో లేవంగానే ఏడిపోతున్నాం అంటే జీరామ్జీ అంటే అందరికి మంచిదే, గ్రామానికి మంచిది. రాముడి పేరు యాద చేసుకుంటే పొద్దున్నే ఏంది మీ ప్రాబ్లం ఏంది? What is your problem? మళ్ళీ నాకు తెలిసి రేవంత్ పొద్దున్నే లేచి పూజ చేసుకొని రాముడికి దండం పెడతాడు, బయటకు వచ్చి రాజకీయం చెప్తాడు రాముడి మీద. నేను ఏబీవీపీని అని చెప్పుకుంటే తిరుగుతాడు. బయటకు వచ్చి ఓటు బ్యాంక్ కోసం నానా సంకలు నాకాలి. ఇది ఎందుకే వ్యక్తిత్వం అమ్మేసుకుంటివి, ఆ కేటీఆర్ నేను చేయకపోతుంది, ఆ కేసీఆర్ నేను చేస్తలేవు, మళ్ళా మోడీ మీద యుద్ధం చేస్తాడట. ఏదో డైలాగులు ఎందుకు? ఓకే, చోటీ మూ బడి బాత్. ఏమైనా ఉన్నాయా బ్రదర్ ప్రశ్నలు? ఇంత మంచి స్కీమ్కి ఏం ప్రశ్నలు ఉంటాయి? ఏముండయి.
మున్సిపల్ ఓటర్ జాబితా మీద
మ్యాపింగ్ ప్రాబ్లం అని చెప్పిండ్రు, మ్యాపింగ్ ఇబ్బంది అయింది, సెటరేట్ అయిపోతాయని చెప్పిండ్రు. latest
నడుస్తుంది.
సెటరేట్, హోప్ఫుల్లీ సెటరేట్ అవుతాయని అనుకుంటాం. అంత సక్రమంగా నీట్గా పనిచేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు అవుతుంది? కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మినిమం కొన్ని ట్రేమర్సు, కొంచెం అందరినీ దడ పుట్టించి గందరగోళం చేస్తే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు అది.
కొందరు ఓట్లు కూడా తారుమారయ్యాయి ఒక డివిజన్ నుంచి మరో డివిజన్.
అవన్నీ సెటరేట్ చేస్తారని కలెక్టర్ గారు, సంబంధించిన ఆఫీసర్లు అందరూ కూడా దీనిలో మేజర్గా మ్యాపింగ్ ప్రాబ్లం ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పడ్డాయి. అవన్నీ స్ట్రీమ్లైన్ చేసి 10th కల్లా మీకు జాబితా కరెక్ట్గా ఇస్తామని చెప్పడం జరిగింది. మా వాళ్ళు బాగా కొట్లాడినరు కూడా, మీరు చూసిండ్రు, వీడియోలు వైరల్ అయినాయి. ये हिंदुस्तान है भाई साहब, ये देश का नाम हिंदुस्तान है, हिंदुस्तान ही रहेगा। और इसका नाम, ये शहर का नाम इंदूर था, आगे चल के इंदूर बनेगा। बीच में कोई गधा, निजाम करके कोई गधा आके नाम बदला, वो टेम्परेरी रहेगा, इसमें उछलने का जरूरत नहीं है। बिल्कुल बनेगा इंदूर। लास्ट टाइम थोड़े में मिस हो गया, रेजोल्यूशन बना के वो बुड्ढे को फार्म हाउस को बेचते थे रेजोल्यूशन म्युनिसिपालिटी से। लास्ट टाइम थोड़े में मिस हो गया, ये बार मिस नहीं होगा। जितने सीट जरूरत है ना, उससे 15-20% ज्यादा ही जीतने का हम प्लान कर रहे। और फर्स्ट रेजोल्यूशन जब नया म्युनिसिपालिटी बैठेगा, कॉर्पोरेशन बैठेगा, नाम बदलने का रहेगा और सीधा रेवंत के दफ्तर में भिजाया जाएगा। तो आपसे आप लोग भी इंदौर का नाम धीरे धीरे आदत कर लो, जितना जल्दी आदत करे तो उतना अच्छा है, हजम कर लो।
ఓ నిజాం కా నామ్ భీ అది అంతా అది అన్లక్కీ పేరు. ఆ నిజాం షుగర్ ఫ్యాక్టరీ బంద్ అయిపోయింది. ఆ నిజాం సాగర్ కెనాల్ నీళ్లు ఉండయి. ఈ పట్టణ వ్యవస్థ అటనే ఉన్నది. ఆ డ్రైనేజ్ ఎన్నడైతుందో ఏందో. నీ పేరుని మారిస్తే శని పోతుంది రా నాయన. ఏమంటారు ఉర్దూలో దరిద్రం పోతా అంటే?
దరిద్ర జాయ్.
वो दलिंदर, निजाम दलिंदर का नाम हटाओ। तुम्हारे बस्तियों में कभी कभी आता हूं मैं, मेरे दोस्तां बहुत है। बारिश हुए तो ड्रेनेज घरों में आता तुम्हारे। तो डेवलपमेंट ओरिएंटेड वोटिंग करो। वोट डालने का अंदाज, सोचने का अंदाज बदलो। कोई काम कर रहा तुम्हारे लिए, कोई काम कर रहा किसान के लिए, महिलाओं के लिए, आपका रेशन फ्री दे रहे, आपका जो ये सेल्फ हेल्प ग्रुप्स है, लगभग 7,000 करोड़ का फंडिंग के सेंटर से है मेरे पार्लियामेंट में। पावलावाटी ఏమంటారు హిందీలో? हाँ, वो नहीं आ रहा तुम लोगों को। सेंटर से जो इंटरेस्ट पे सब्सिडी है वो आ रहा, स्टेट से नहीं आ रहा। ध्यान दो, जो काम कर रहा, लार्ज स्केल में काम कर रहा, आपका रेलवे कनेक्टिविटी बढ़ा रहा, रोड कनेक्टिविटी हाईवेज के सुपर है, इतने फ्लाईओवर बन रहे, आपका अरसपल्ली फ्लाईओवर बन रहा, माधवनगर का बन रहा। स्टेट गवर्नमेंट पूरा बर्बाद करके रखा हेल्थ डिपार्टमेंट, अस्पताल को, स्कूल्स को बर्बाद करके रखा। एक रोड डालने पैसे नहीं है, लोकल रोड डालने, ड्रेनेज कितना खराब है। अरे सोचना, सोचो भाई, अंदाज बदलो। वोट फॉर विकसित भारत। कितने घर बन गए, मकान बन गए देश में, यहां पे क्या हुआ? फिर भी वही हौले को, केसीआर को वोट डालते, नहीं तो ये गिड्डे को डालते वोट। क्यों, क्या उखाड़े बोल के डालते? सोचने का अंदाज बदलो भाई। ఇంకో ఇప్పుడు మేము ఏమేం కూడా ఉంటుంది ఇప్పుడు पतंग, गाली पतंग, हाँ वो कुछ काम का नहीं है, काज का नहीं है वो पतंग, उसको वोट डालते।
वो पतंग करेक्ट साल में संक्रांति को पतंग पिले जैसा 5 साल में एक बार पिलता इधर। वो 5 साल में एक बार पिलता, फिर गायब होता, कट जाता, कहाँ गिरता कि क्या है। देखो, एमआईएम के कॉरपोरेटर को 16 लोगों को जीता है लास्ट टाइम। उससे पहले भी वो और टीआरएस मिलके बना लिए 5 साल। उससे पहले भी कौन था, जब भी वो कांग्रेस एमआईएम मिलके बना, वो कांग्रेस पूरा टीआरएस बन गया। वो लोग ही 10 साल वो लोग ही थे। तुम्हारे गलियों में क्या उखाड़े बोलो भाई, बोलो जरा, तो किसी कोई आके बोलो मेरे को, कुछ तो उखाड़े होंगे, बोलो। वोट में डाले तुम लोग। एक फ्लाईओवर नहीं था, वो डी श्रीनिवास साहब बनाए थे, मैं 89-90 में एक वो छोटा फ्लाईओवर था। आज कितने फ्लाईओवर बन रहे जिले में, तुम्हारे एरिया में? बोधन का भी कराया, वो बोधन का वो एमएलए का नाम क्या है? हाँ, हाँ, उन्होंने तो सोते रहता, तुम किसको वोट डाले, तुम किसको डाले। कोई आके मिल के काम के लिए आए तो तुम किसको डाले, तुम किसको डाले। तो तुम बन गए ना भाई एमएलए, काम करो। वो बोधन फ्लाईओवर, मेन रोड का फ्लाईओवर का कितने दिन हो गए फाउंडेशन डाल के पीएम साहब, आज भी टेंडरिंग स्टेज में है। काम कराओ भाई, पूरा पैसा सेंटर का है। दिक्कत क्या है तुम लोगों का, प्रॉब्लम क्या है, काम नहीं करते। इसलिए मेरा रिक्वेस्ट है मुसलमान भाई बहनों से भी सोच के, जो काम कर रहा उसको वोट दो। वोट डाल रही जब कोई नहीं देख रहा, किसको वोट डाल रहे, कोई नहीं देखता ना, सीक्रेट बैलेट है ना, डालो ना, काम जो करते उसको डालो।